GR9 Telugu టీవీకి స్వాగతం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం మీదికెళ్ళి జీఎస్టీ వేసిండు చేనేత మీద. అందుకే దండం పెట్టి మీకు చెప్తున్నా, కేసీఆర్ గారు బాగుండాలి, మన పార్టీ బాగుండాలి, మళ్ళా మంచి రోజులు రావాలి సిరిసిల్లకు. ఇక్కడ ఉండే నేతన్నల తరపున మేము కొట్లాడాలంటే మీరు మాకు శక్తిని ఇవ్వాలి. నేతన్నలకు మరి మేము అండగా నిలబడాలి, వాళ్ళకు గట్టిగా మాట్లాడాలంటే మనం ఇక్కడ గెలిస్తే మనకు ముఖం తెలివి ఉంటుంది హైదరాబాద్లో. ఇక్కడనే మనం ఓడిపోయినాం అనుకో సిరిసిల్లనే, మనని ఎవరు దేకుతాడు హైదరాబాద్లో? ఎవరు పట్టించుకోరు. అందుకే నేను అడిగేది ఒకటే, 13 తారీఖు నాడు దయచేసి నాకు ఎంపీ గారి రూపంలో ఒక జోడీదారిని ఇవ్వండి. మన బోయిన్పల్లి వినోద్ అన్న 24 ఏళ్ళకెళ్ళి కేసీఆర్ ఎంబడున్నాడు, 24 ఏళ్ళకెళ్ళి కేసీఆర్ గారితో కలిసి నడుస్తున్నాడు. అట్లాంటి నాయకుడికి ఒక్క అవకాశం ఇవ్వండి. బ్రహ్మాండంగా మీకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా ఆయన, డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంతమందికి రాలేదు, వాళ్ళకు కూడా కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. మన కేసీఆర్ గారు మళ్ళా బ్రహ్మాండంగా రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు రావాలంటే దయచేసి ఒక 10-12 ఎంపీ స్థానాలు మాకు అప్పచెప్పండి. మీకు నాకు తెలుసు, 13 తారీఖు నాడు కూడా ఇవాళ లెక్కనే ఎండ బాగుంటుంది. అందుకే మిమ్మల్ని కోరేది ఏంటంటే, నిజంగా కేసీఆర్ మళ్ళా గెలవాలి అని మీరు అనుకుంటే మరి మనసు నిండా ప్రేమ పెట్టుకొని ఓటేయకపోతే లాభం లేదు. ఎందుకంటే ప్రేమ ఉంటే బయటికి రావాలి, ఓటేయాలి. ఎవలకు అభిమానం ఉంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఓటేయాలి. ఎండ ఉన్నది కాబట్టి 7 గంటలకే బయటికి రండి, 9 లోపల ఓటింగ్ ముగించుకొని ఇంటికి పోండి. మీరు దయచేసి మిమ్మల్ని కోరేది 13 తారీఖు నాడు పెద్ద సంఖ్యలో సిరిసిల్లలో మీరందరూ హాజరై, ఏ గుర్తు మనది? మీరు కాదు మీ వాళ్ళని చెప్పని, మీరు ఎట్లా టీఆర్ఎస్ ఏ గుర్తమ్మా? కారేనా? పక్కానా? అనుమానం ఏం లేదా? దేవుని పటాలకు మ్యాజిక్లకు మోసపోరు కదా. ఆయన 5 ఏళ్ల కింద జరిగింది మోసం బండి సంజయ్. ఈసారి మళ్ళా వద్దు. ఆ దేవుని పట, దేవుడు ఎక్కడ కూడా దేవుడు మంచిగానే ఉంటాడు. దేవుని మనం మంచిగా చూసుకుందాం, మన ఇళ్లలో చూసుకుందాం, గుళ్ళల్లో చూసుకుందాం. అందరం పోయి తర్వాత గెలిచినాక పోయి రామునికి మొక్కుదాం, మంచిగా భద్రాచలం పోదాం, అయోధ్య పోదాం, యాడికి పోవాలని ఆడికి పోదాం, మొక్కుదాం. కానీ బీజేపీని ఓడగొట్టి పోయి మొక్కుదాం. అనవసరంగా ఈ లోపల మొక్కి ఆగం కాకుర్రి. దయచేసి ఎవరన్నా ఈ లోపల సెంటిమెంట్ కొట్టినా అన్ని తెలిసి కొడుకా నాకు చాలు, thank you అని చెప్పి మా కేసీఆర్ మళ్ళీ రావాలి అని కోరుకునేటోళ్ళు మళ్ళీ ఒక్కసారి చేయలేవట్టు చాలు. ఇక నాకు ఇంతమంది మీరు ధైర్యం ఇస్తే ఇక నేను జోరుదారు తిరుగుతా, మిగతా అంతా మిగతా పని చేస్తా. మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.